నమర వీరులకు వీరులారా సలాం, సురులారా సలాం, లారా సలాం, సురులా. చిత్రపటాన్ని వెంకటేష్ గారు రామచంద్రారెడ్డి తుఫానికి పూలమాల పేద రాములు గారిని కూడా తుఫాన్ కుమార్ గారు బీజేపీ నాయకులు ఎంపీసీ ఇస్తారు. తుఫాన్ గారికి మన జిల్లా కార్యదర్శి నిలబడతారు ఇక్కడ చూడడానికి. సాధిద్దాం రామచంద్రారెడ్డి గారి ఆశయాలను వర్ధిల్లాలి భారత్.
ఆ తల్లికి భారత కమ్యూనిస్టు పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా పక్షాన రెండు చేతులు జోడించి తల వంచి నమస్కారం చేస్తా ఉన్నాను. వారి ఆరుట్ల గారి మనమడు మనమరాలు కూడా మర్చిపోలే వారి త్యాగాల్ని, వారి పోరాటాల్ని మర్చిపోకుండా ఈనాటి తరానికి తెలియజెప్పాలని చెప్పేసి అనేక రకాలుగా వారు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు రామచంద్రారెడ్డి గారిని, కమలాదేవి గారిని మర్చిపోకుండా వారి వంతు వారి ప్రయత్నం చేస్తున్నందుకు భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున వారికి కూడా విప్లవాభివందనాలు. అనేక మంది మన జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు, మండల పార్టీ కార్యదర్శులు, ఈ గ్రామానికి సంబంధించినటువంటి అన్ని పార్టీల నాయకులు, అట్లాగే పత్రికా మిత్రులు ఆరుట్ల రామచంద్రారెడ్డి గారి సేవల్ని గమనించి పార్టీ భేదాభిప్రాయాలు లేకుండా ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా మరొకసారి విప్లవాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. పంతొమ్మిది వందల తొమ్మిదిలో జన్మించాడు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మరణించాడు. వారు వారికి గ్యాస్ వచ్చినప్పటి నుంచి కూడా, అంటే పరిస్థితుల్ని అర్థం చేసుకొని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని ఎట్లా పరిష్కారం చేయాలనేటువంటి వారి వయసు చిన్నదైనప్పటికీ అన్ని రకాలుగా బాల్యం నుండే అన్ని రకాలుగా ఆలోచించి పోరాటంలోకి దిగినటువంటి వ్యక్తి రామచంద్రారెడ్డి గారు. వారు బ్రిటిష్ వాళ్ళ పరిపాలన చూసిండు. బ్రిటిష్ వాళ్ళ పరిపాలన తర్వాత భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్ర్యం రావాలని చెప్పేసి పోరాటం జరిగిన తర్వాత ఆ భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రం కాకుండా పాకిస్తాన్ ఇందులో ఉండాలని, సంస్థానాలు ఉండొద్దని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ ఆనాడే పిలిపించింది. పోతూ పోతూ బ్రిటిష్ వాళ్ళు భారతదేశంలో అనేక సంస్థానాలని మిగిలించిపోయిండు. ఆ సంస్థానాలు అన్నిటిలో హైదరాబాద్ సంస్థానమే అతిపెద్దది. ఆ సంస్థానానికి నిజాం రాజు ఇష్టం వచ్చినట్టుగా పరిపాలిస్తున్నటువంటి పరిస్థితిని ఆ ప్ర ఆ ప్రభుత్వ తీరుతెన్నులు చూసిండు. ఆ తర్వాత ఆ నైజాం నవాబ్కు వ్యతిరేకంగా సాగిన పోరాటం తర్వాత హైదరాబాద్ సంస్థానం కూడా భారతదేశంలో విలీనమై భారతదేశ ప్రభుత్వం పరిపాలన కూడా చూశాడు. అంటే మూడు రకాల ప్రభుత్వ పరిపాలనను చూసినటువంటి గొప్ప వ్యక్తి మన ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు. ఈ ఆలేరు ప్రాంతంలో, ఈ ఆలేరు నియోజకవర్గ భూమి, అట్లాగే భువనగిరి నియోజకవర్గ భూమి నేను అనుకుంటా వారు అడుగుపెట్టని ప్లేస్ లేదని చెప్పేసి నేను అనుకుంటాను. అన్ని గ్రామాలు, అన్ని ప్రాంతాలు, ఈ ప్రాంతాలే కాకుండా ఉమ్మడి నల్లగొండ జిల్లాలో కూడా అనేక ఉద్యమాలు నిర్వహించినటువంటి చరిత్ర ఆరుట్ల రామచంద్రారెడ్డి గారికి ఉన్నది. ఉమ్మడి నల్లగొండ జిల్లాకు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో సూర్యాపేట జిల్లా సూర్యాపేట ప్రాంతంలో జనవరి ఒకటి, రెండు, మూడు తారీఖులలో నిర్వహించినటువంటి ఐదవ ఆరవ మహాసభలను ఐదవ మహాసభలను జిల్లా కార్యదర్శి గారు కూడా జిల్లా కార్యదర్శి కూడా బాధ్యతలు నిర్వహించడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై రెండులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో భువనగిరి నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి రామచంద్రారెడ్డి గారు వారు అనేక మందిని ఉత్తమ కమ్యూనిస్టులుగా, క్రమశిక్షణ కలిగిన కమ్యూనిస్టులుగా తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేసిండు. ఇప్పటిదాకా మన మిత్రులు చెప్పినట్లుగా సురవరం సుధాకర్ రెడ్డి విద్యార్థి దశ నుండి భారత భారత కమ్యూనిస్టు పార్టీ కార్యదర్శి వరకు ఎదిగిండంటే రామచంద్రారెడ్డి గారి మరి వారు ఎన్నో రకాలుగా రాజకీయ తరఫీదు ఇచ్చినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. అట్లానే ఈ పక్కనే కొల్లూరుకు సంబంధించినటువంటి కట్కూరి రామచంద్రారెడ్డి, కేఆర్ అంటాం మనం, వారిని కూడా ఆరుట్ల రామచంద్రారెడ్డి గారి తరఫీదు ద్వారానే సాయుధ పోరాటంలో పాల్గొనడం జరిగింది. ఆరుట్ల రామచంద్రారెడ్డి గారే కట్కూరు రామచంద్రారెడ్డి గారి వివాహం కూడా చేయటం జరిగింది. మాకెందుకు తెలుసు అంటే కట్కూరి రామచంద్రారెడ్డి గారు చనిపోయిన రోజు ఆ సంతాప సభలో ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు చెప్పడం జరిగింది. రెండే రెండు రూపాయల మిఠాయి కొనుక్కొచ్చి ఆ వివాహంలో పాల్గొన్నటువంటి వారికి పంచి రెండే రెండు రూపాయలతోటి ఆరు ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు కట్కూరు రామచంద్రారెడ్డి గారికి పెళ్లి చేయటం జరిగిందని చెప్పిండు. ఆ కట్కూరు రామచంద్రారెడ్డి కూడా ఈ జిల్లాలో రామన్నపేట నియోజకవర్గం నుండి మూడు సార్ల శాసనసభకు ఎన్నిక కావటం జరిగింది. అంతేకాదు, అరవై ఎనిమిదిలో మన ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు జిల్లా కార్యదర్శిగా అయితే డెబ్బై నాలుగులో అదే కట్కూరు రామచంద్రారెడ్డి నల్లగొండ జిల్లా కార్యదర్శిగా ఎన్నిక కావటం జరిగింది. ఇట్లా ఎంతోమందిని యువ కమ్యూనిస్టులని క్రమశిక్షణ కలిగిన కమ్యూనిస్టులుగా, నీతి నిజాయితీ కలిగిన కమ్యూనిస్టులుగా కొనసాగటానికి ఈ ప్రాంతంలో, ఈ జిల్లాలో ప్రజా సంఘాల నిర్మాణం కోసం కూడా అనేక రకాల ఉద్యమాలు చేపట్టినటువంటి చరిత్ర ఆరుట్ల రామచంద్రారెడ్డి గారికి ఉన్నది.